వాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, హద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒక్కటే. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒకడే, కాలేజీ స్నేహం ఎప్పుడూ అంతం కానిదే.
మదిలోని మంచితనానికి మరణం లేదు. ఎదురుచూసే హృదయానికి ఓటమి లేదు. అనుక్షణం తపించే స్నేహానికి అవధులు లేవు. ప్రాణానికి ప్రాణమై ఉండి ప్రాణం తీసే ప్రేమ కన్నా మన కోసం ప్రాణమిచ్చే స్నేహబంధం ఎంతో మంచిది. గాయపడిన హృదయాన్ని బాగు చేసేందుకు స్నేహానికి మించిన గొప్ప ఔషధం మరొకటి లేదు. స్నేహితులను నమ్మినాను కానీ చివరికి మోసపోయాను. నీ ప్రాణానికి నా ప్రాణం అంటారు కానీ ప్రాణాన్ని తీస్తున్నారు. అవసరానికి ఆదుకునే వాళ్ళే లేరు. గాయపడినప్పుడు ఔషధంగా ఉండాల్సిన స్నేహితులే గాయాన్ని రేపుతున్నారు. అండగా బండగా కొండగా ఉండాల్సిన ప్రాణ స్నేహితులే ఆపద సమయంలో తొలగిపోతున్నారు. నన్ను ప్రేమించే స్నేహితులు ఎవరు లేరా?
నిజ స్నేహితుడా, నీ స్నేహ మాధుర్యమే శుభ సూచన.
హలో.
నీ స్నేహితులు నిన్ను విడిచి వెళ్ళినా, నీ ప్రాణానికి నా ప్రాణం అన్న నీ ప్రాణ స్నేహితులు ఎవరు నీతో లేకపోయినా, నీతో రాకపోయినా కానీ నిన్ను ప్రేమించి నీతో చిరకాలం ఉండే స్నేహితుడు ఒకరున్నారు. ఆయనే చిరకాల స్నేహితుడు నజరేయుడైన యేసుక్రీస్తు. ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. హోషేయ గ్రంథము 13వ అధ్యాయము 5వ వాక్యంలో దేవుడు అంటున్నాడు కదా, మహా ఎండకు కాలిన అరణ్యములో నేను నిన్ను స్నేహించిన వాడును నేనే. ఎంత అద్భుతమైన మాట చెప్పాడు. స్నేహభావముతో ఉన్న దేవుడు ఆయన స్నేహాన్ని, ఆయన ప్రేమను మన పట్ల ఎల్లడి చేస్తున్నటువంటి దేవుడిగా ఉన్నాడు.
బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం 17 అధ్యాయము 17 వచనాన్ని మనం చదివినప్పుడు, నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించును దేవుని వాక్యం తెలియచేస్తుంది. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మనము దేవుని ప్రేమించుతామని కాదు, కానీ తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనట్టుకు తన కుమారుని పంపెను. ప్రభునందు దేవుని జనాంగమా, దేవుడు పరమును విడిచి నరుడుగా ఈ భూలోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన విలువైనటువంటి రక్తాన్ని మన కొరకు చిందించిన దేవుడు. పాపులమైన మనలను దేవుడు ప్రేమించాడు. స్నేహబంధముతో మనల్ని ప్రేమించాడు. తనకు స్నేహితులుగా ఉండటానికి దేవుడు మనల్ని ప్రేమించి తన పరిశుద్ధమైన తన విలువైన రక్తాన్ని మన కొరకు చిందించినటువంటి దేవుడు, మన కొరకు బహుశ్రమలు అనుభవించినటువంటి దేవుడైన ఆయన ప్రేమించినంతగా ఎవరు ఈ లోకంలో మనల్ని ప్రేమించలేదు. ఆయన ఒక్కడే ప్రపంచ మానవులందరినీ ప్రేమించిన ఏకైక దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు ఆయనే నజరేయుడైన యేసయ్య. ఆయన ప్రేమ చాలా గొప్పది. ఆయనను నువ్వు ప్రేమించగలవా? నిన్ను నన్ను ప్రేమించి పరలోకమును విడిచి ఈ భూలోకానికి నరుడుగా వచ్చాడు యేసయ్య. మనందరి పాపముల కొరకై బహువేదన బహుశ్రమను అనుభవించాడు. ఆయన చిందించిన రక్తం మన ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది, లేఖనం తెలియచేస్తుంది. నా ప్రియమైన స్నేహితుడా, ఆయన స్నేహం గొప్పది, ఆయన ప్రేమ చాలా గొప్పది. ఆయనను అర్థం చేసుకోగలిగితే ప్రభువు నిన్ను అమితంగా ప్రేమిస్తాడు. ఆయన ప్రేమ బదులాశించినది. ఆయన ప్రేమలో స్వార్థము లేదు. ఆయన ప్రేమ అపారమైనది. ఆయన నిన్ను నన్ను ప్రేమించుతున్న దేవుడు. నిజ స్నేహితుడైన యేసు వైపు చూద్దాం. ఆయనతో మనము సహవాసం చేద్దాం. ఆయనతో సహవాసం చేసిన ఎడల మన జీవితంలో అనేకమైన మేలులు మనం పొందుకుంటాం. ఆయన ద్వారా మనకు గొప్ప మేలు అనగా గొప్ప రక్షణ భాగ్యము మనకు దొరుకుతుంది. దేవుని ప్రేమించుదాం, నిజ స్నేహితుని వైపు తిరుగుదాం.
అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. Amen, amen, amen.